పట్టాభిషేక సమయంలో ఇంద్రుడు పంపించిన హారాన్ని ఆయన సీతమ్మ వారికి ఇచ్చారు. సీతమ్మ వారికి ఇస్తే ఆవిడ అది ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి ఆవిడ చేతిలో పట్టుకుని చూస్తోంది. అలా ఆ హారం చూస్తోంది, ఆయన వైపు చూస్తోంది. మోహరు మోహో అంటారు. అంటే మాటి మాటికి ఇటు చూస్తోంది అటు చూస్తోంది కానీ ఇవ్వట్లేదు. సరే ఆయన ఏమన్నారంటే, ఎస్య తుష్టాసి భావిని అంటే నీకు ఎవరి యందు అయితే కనుక చాలా ఇష్టం ఉంటుందో అంటే అప్పుడు ఆవిడ వెంటనే అది తీసి హనుమంతుడికి ఇచ్చింది. రాఘవ రాఘవ ఆ హారం హనుమంతుడికి, హనుమంతుడు ఇక్కడ ఉన్నారు. ఆవిడ ఎందుకు ఇష్టం అంటే ఆయన చెప్పారు, ప్రాణాలు ఇక వదిలేద్దాము అని అనుకునే సమయంలో అప్పుడు వచ్చి ఈయన రాముడు వారి కథ చెప్పాడు. చెప్పేప్పటికీ ఇదేమిటి, ఫస్ట్ కోతిని చూశాను, కోతి స్వప్నంలో కనిపిస్తే ఇది కదా మంచి మంచి చెడు శకునం ఇవన్నీ కూడా అనుకుంది ఆవిడ. అనుకున్న తర్వాత అయినా నాకు నిద్ర ఎలా పడుతుంది, నాకు నిద్ర పట్టలేదు కాబట్టి నేను చూసింది కోతినే, నేను విన్నది రామాయణమే, రాముల వారి కథే అని ఒక నిర్ధారణకు వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు ఆయన కూడా వెయిట్ చేసి నెమ్మదిగా కిందకి దిగి, అమ్మ నేను విన్న లక్షణాలన్నీ కనుక కరెక్టే అవుతాయి కనుక అన్నీ నువ్వే ఆ సీతావ తల్లివి అంటాడు. అంటే అప్పుడు ఆవిడ ఇంకా డౌట్ చేస్తుంది. చేసి ఏం చేయాలి అంటే, సరే నువ్వు రాముల వారి గురించి ఆయన మొత్తం వివరణ చెప్తే కనుక మనిషి పైనుంచి కింద దాకా ఎలా ఉంటాడో అది నువ్వు కరెక్ట్ అయితే కనుక నేను నిన్ను నమ్ముతాను అంటుంది. అప్పుడు ఆయన ఆ సర్గలో పూర్తిగా రాముల వారు అంటే పైనుంచి కింద దాకా ఎంత ఉంటాడు ఏమిటి మొత్తం అన్ని కూడా చాలా చాలా అంటే విశేషంగా చెప్తారు. అవన్నీ చెప్పిన తర్వాత ఆవిడకి నమ్మకం కలుగుతుంది. కలిగిన తర్వాత మళ్ళీ ఇంకో చిన్న అపనమ్మకం కలుగుతుంది. ఇద్దరు మంచి సంభాషణ చేస్తూ ఉంటారు. ఆవిడ ఇక్కడ కూర్చుంటుంది, ఆంజనేయ స్వామి అక్కడ ఉంటుంటాడు. సరే ఇంకొంచెం ముందుకు వస్తాడు, ఒక అడుగు ముందు వేయగానే వచ్చి దగ్గర మాట్లాడదాం అనుకుంటాడు. అనుకుంటుంగానే ఆవిడకి డౌట్ వస్తుంది. ఏమిటయ్యా అంటే, నేను మళ్ళీ పొరపాటు పడ్డాను, అప్పుడు రావణాసురుడు వచ్చినప్పుడు కూడా ఇంతే నమ్మేసేసి మరి ఎవరు ఆయన ఎవరో బ్రాహ్మణుడు వచ్చాడు పెడదామని అనుకున్నాను, ఇప్పుడు కూడా రావణాసురుడే ఈ వేషంలో వచ్చాడు, మళ్ళీ నన్ను మోసం చేస్తున్నాడు అని చెప్పేసి అంటే అప్పుడు ఆయన మళ్ళీ చెప్తారనమాట, దాంట్లో నువ్వే సందేహించక్కర్లేదు అని చెప్పేసి చెప్తే మళ్ళీ 2-3 సంభాషణలు అయిన తర్వాత పూర్తిగా నమ్మకం కుదురుతుంది. అప్పుడు ఆవిడ అందుకని ఆవిడకి ఏంటంటే ఎక్కడో ఇంకా అసలు సముద్రంలో కొట్టుకుపోతున్న వాడికి ఎటువంటి ఆధారం కనిపించకుండా ఇంకా అయిపోయిందిరా అని అనుకునే సమయంలో ఆంజనేయ స్వామి వస్తాడు.
వచ్చి ఆవిడకి నిజంగా ప్రాణదానం చేసినట్టే అది. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రాణదానం. ఆవిడ ఇంకా ఉరి పోసుకుందాము, ఎలా పోసుకుందాము అంటే నా జుట్టుతో నేనే ముడుపు వేసుకుంటానని చెప్పేసి అలా వేసేసుకుని ఆ శింశుపా వృక్షం దగ్గరికి వెళ్తుంది. ఆ వెళ్ళిన దగ్గర అక్కడ ఈయన కథ మొదలెడతాడు. మొదలెట్టేపటికి అది అయిపోతుంది. కాబట్టి ఆ చివరి క్షణం దాకా వెళ్ళిన ఆవిడని మళ్ళీ బయటికి తీసుకొస్తాడు. కాబట్టి అలా తీసుకొచ్చడానికి చెప్తాడు. కాబట్టి చాలా ఇష్టం.
సుందరకాండ సారం అంతా పట్టేశారు కనుక మీరు అది ఉన్నది ఉన్నట్టుగా అలా చెప్పగలిగారు. నిజమే, మరణించడానికి సిద్ధంగా ఉంది. ఇంకా ఎందుకు ఆగింది అంటే అక్కడ త్రిజట తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని చెప్పింది. లేదు, ఈ రావణాసురుడు మరణిస్తాడు, మీ భర్త సుఖంగా ఉంటాడమ్మా, మీరు హాయిగా ఉంటారు అన్నప్పుడు కొంచెం సందేహం కలిగింది. ఇంకా పూర్తిగా కలగలేదు. కష్టంలో ఉన్న వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఈయన ఎప్పుడైతే ఆంజనేయ స్వామి వచ్చి ఆ వృత్తాంతాన్ని చెప్పి అంగుళీకాలు కూడా చూపించారో అమ్మయ్య అని అప్పుడు పూర్తిగా నమ్మి ఆవిడ ఇంకా పర్వాలేదు, నేను బ్రతుకున్నా నా పర్వాలేదు, బ్రతికి రామచంద్ర ప్రభు నేను పొందుతాను అనేటువంటి విశ్వాసాన్ని కలిగించింది వాడు ఆంజనేయ స్వామి. కనుక రామాయణంలో ఆంజనేయ స్వామి స్థానం ఎవ్వరికీ లేదు. లక్ష్మణ స్వామిని కౌగులించుకున్న సందర్భాలు కూడా చాలా తక్కువ, కష్టపడినప్పుడు తప్ప. ఆంజనేయ స్వామిని కౌగులించుకున్నాడు అలాగైనా. ఇదమ్మే సర్వస్వం ఆత్మసమం. నాకు ఇష్టమైనది ఏమిటి అంటే ఈ పరిరంభం కౌగులించుకునుట ఒక్క ఆంజనేయ స్వామికే దక్కింది, ఇంకా ఎవ్వరికీ లేదు. కనుక అటువంటి ఆంజనేయ స్వామికి శ్రీ ఆంజనేయ వరద గోవిందో హరి.
శ్యామ సుందర రామ స్వామి వామాంకమున హేమా సుందరి సీత భామ ఉన్నది అదిగో. హరి వెనక శత్రుఘ్ను దాటా ఛత్రము భట్ట శరణార్థులై విభీషణ సుషేణులు గొల్వ పరమ భక్తులు అంగదుడు జాంబవంతుడు గజగవాక్షుడు పరశుషేణుంద్రాదిగాగల వానరులు పరమేశింప సొంపుగా శ్యామ సుందర రామ స్వామి వామాంకమున హేమా సుందరి సీత భామ ఉన్నది అదిగో. ప్రేమతో హనుమంతుడెదురుగా రామచంద్రుని పదము పట్టగా సౌమి త్రియును భరతుడును ఇరుగడల వింధ్యమరలు వీయగా శ్యామ సుందర రామ స్వామి వామాంకమున హేమా సుందరి సీత భామ ఉన్నది అదిగో వారి వామాంకమున భూమి జసుతతోను మెడలున్న ముత్యాల హారము తీసే వాయునందను చేర పిలచి నీవు చేసిన మేలు కొరకి హారమును గై కొమ్మటనతును ప్రేమతో యురమునను వేయగా శ్యామ సుందర రమ స్వామి వామాంకమున హేమా సుందరి సీత భామ ఉన్నది అదిగో.
బాగుంది. సారం చూపించాం.